Kaleshwaram ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రాచీన గ్రామం ఉంది. అయితే ఇక్కడ రైతులు చూసారా, గడ్డి కుప్పను సుమారుగా ఏడు అడుగుల ఎత్తులో ఒక పందిరి వేసి దానిపైన గడ్డి కుప్పను మెదిపారు. అంటే వరి కొయ్యగానే పంజకట్టలు కట్టి ఆ పైకి పెట్టి గడ్డి కుప్పను అట్లా మెదుపుతారు. ఎందుకు రైతులు ఇట్లా చేస్తారంటే నీడకు నీడ ఉంటుంది, జాగా సేఫ్ అవుతుంది. ఆ తర్వాత ఒక కట్టెతోని ఒక్కొక్క పంజకట్టని కిందికి తీసుకుంటారు అనమాట. మనం చూడండి దీని నిర్మాణం ఎట్లా ఉంటుందంటే, ఇది కాళేశ్వరము భూపాలపల్లి ఈ ప్రాంతం అంతా అడవిలోనే ఉంది కాబట్టి వీళ్ళకు కర్రలు దొరకడం చాలా సులభం. అందుకే కర్రలని ఎక్కువగా ఉపయోగించుకుంటారు. వీటికి ఉపయోగించిన పందిరి చూసారా, దీన్ని పంగల కట్టె అంటారు. పంగల కట్టె. ఈ ఈ పంగ ఇట్లా ఉంటే పంగల కట్టె. ఈ పంగల కట్టె మీద ఈ కర్రలు పెట్టి ఇట్లా పందిరి వేస్తారు. చూసారుగా, ఈ దుడ్డలకు నీడు ఉంది. సో బర్రెలు, ఆవులు ఇవన్నీ, ఆ దున్నపోతులు ఇవన్నీ కూడా గడ్డి మేయడానికి బయటికి వెళ్ళినాయి. ఈ దుడ్డలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. సాయంత్రం కాగానే ఇవి వస్తాయి అన్నమాట. ఇట్లా అడ్డకట్టెలు ఒక మూడేశారు, తర్వాత నిలువు కట్టెలు చాలా కనిపిస్తాయి. ఇట్లా పందిరి వేశారు అనమాట. ఇది అంటే ఎందుకు ఈ ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తుందంటే ఒకటే రీజన్, అడవి. ఇక్కడ చూసారుగా ఇవన్నీ కూడా ఈ నిర్మాణం చూడండి, ఇవన్నీ కర్రలే. కర్రలతోనే కర్రలతోనే ఏమంటాం బార్డర్ లైన్, హద్దు లైన్ పెట్టారు. సో ఇవన్నీ కర్రలే కనిపిస్తాయి. ఇట్లా ఇక్కడే ఉండి ఇళ్ళకి పోతా. ఇట్లా ఈసారి ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మళ్ళీ విశేషంగా ఆకర్షించే ఏదైనా ఒక అంశాన్ని పట్టుకోండి, దాని గురించి తెలియజేయండి. చూసారుగా ఈ ఒక ఒక కర్ర, ఒక తాడుతో, ఒక నైలాన్ పగ్గంతో ఈ గడ్డిని అంటే గాలికి కొట్టుకుపోకుండా ఉండడం కోసం వేశారు. గడ్డి కూడా తడవదు. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన నాగరికత విశేషం. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.
Stop చేయనా?